ఇచ్చారు. పది మంది బంధువులు పది పండ్లు ఇస్తే వంద పండ్లు అయినాయి. ఈ నేనే తింటానని చెప్పి దాచిపెట్టుకుంటే రెండు రోజులకు మూడు రోజులకు అవన్నీ కుళ్ళిపోతాయి. అక్కడున్న బీద పిల్లలకో ఇంకోలకో ఇంకోలకో ఓ తొంభై పండ్లు పంచి పది పండ్లు మీరు తినండి. ఆ తిన్న ఒక్కొక్కడు ఆహా నవ్వు. ఏడుపోతి మొహాలు పెట్టుకునేకి ఇరవై ఏడు కండరాలు కదిలించాలి అని. ఈ నవ్వేదానికి నాలుగే నాలుగు కండరాలు. మనం ఆనంద జీవులం, ఆనందంగా ఉండేదానికి ఇక్కడికి వచ్చాము. ఆనందాన్ని మర్చిపోయి దేని దేనికో ఎంపర్లాడుతూ తిప్పలు పడుతూ ఉండాం. నేను కూడా ఈ వెతుకులాటలు చేసిన వాడినే, చేస్తున్న వాడినే. అందుకే స్వామి గారు అన్నారు, కొత్తగా వచ్చినోడు చెయ్యెత్తండి అంటే ముందు నేను చెయ్యెత్తుతా. ఎందుకంటే నేను ఎప్పటికీ కొత్తగా ఉండి నేర్చుకోవాలా అనే తపన ఉన్నప్పుడే నేర్చుకోగలను. ఓ నాకు తెలుసు అని తలకాయ పైకెత్తినానంటే తుంచేవాడు ఒకడు ఉన్నాడు పైన. పెద్ద గాలివాన తుఫాను వస్తుంది, ఆ మర్రి చెట్టు అంటది నువ్వేం నన్ను చేస్తావని నీలుగుతుంది. ఆ గాలిదేవుడికి కొంచెం కోపం వచ్చి లేపినాడంటే వేర్లతో సహా లేచి వెళ్ళిపోతుంది. అదే దాని పక్కన ఇంత చిన్న గడ్డి మొక్క ఉంటుంది, అంత గాలికి ఇట్లా వంగుతుంది వినయంగా. గాలి ఎంత ఎంత ప్రభావం చూపించినా ఏం లే, గాలి అంతా పోయినాక మళ్ళీ ఇది నిలబడుతుంది. గాలి అలసిపోతుంది కానీ దానికి ఏం కాదు. మనిషికి ఉండాల్సింది ఎప్పుడు ఆ వినయత. నాకు తెలుసు అన్న చోట పులి స్టాప్ పడుతుంది. నేను ఇంకా నేర్చుకోవాలి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి రావాలి అనుకున్నప్పుడు ఎంతైనా మనం సాధించవచ్చు. ఎందుకంటే మనిషి సాధించేంత పరమాత్ముడు సృష్టించిన ఈ జీవకోటిలో ఏ జీవుడు సాధించలేడు, ఎవరికి చేత కాదు, ఒక్క మానవుడికి తప్ప. ఎందుకంటే ఈ ఒక్క మానవుడికే ఇది ఏం, ఇది ఎందుకు, ఇది ఎట్లా.